ఈరోజు మన కిచెన్లో రాగి పిండితో హెల్తీగా ఒక రెసిపీని చూపించబోతున్నాను. ఈ రోజుల్లో అందరూ వీక్నెస్తో బాధపడుతున్నారు కదా, అలా వీక్నెస్తో బాధపడేవారు హెల్తీగా ఇలా ఒకసారి రెసిపీని ట్రై చేసి చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎమ్మీగా హెల్తీగా ఉండే రెసిపీని ఏమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 2.5 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం పట్టనవసరం లేదు. బెల్లానికి బదులుగా ఒక కప్పు వరకు పంచదారని తీసుకొని కరిగించుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న బెల్లాన్ని పాకం పట్టనవసరం లేదు. వాటర్లో బెల్లం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం అనేది వాటర్లో కరిగేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ని వడకట్టుకుందాము. ఇలా వడకట్టడం వలన ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. తీపిని ఎక్కువగా ఇష్టపడేవారు మరొక పావు కప్పు వరకు బెల్లాన్ని వాటర్లో కరిగించి వేసుకుంటే సరిపోతుంది. వడకట్టుకోవడం వలన ఏమైనా ఇలా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న బెల్లం నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే ఉండలుగా ఫామ్ అవుతుందండి. సో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా చూపించిన విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దీనిని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే జెల్లీలాగా ఫామ్ అవుతుందండి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. అడుగు మందం ఉన్న బౌల్ని తీసుకొని చేసుకుంటే అడుగు అంటుకోకుండా వస్తుంది. చూడండి, ఇలా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. నడుము నొప్పితో బాధపడేవారు, రక్తహీనతతో బాధపడేవారు, ఎప్పుడూ నీరసంగా అనిపించేవారు, నీరసము, నడుము నొప్పి అటువంటివి చాలా వరకు తగ్గిపోతాయి. ఇలా అంతా ఒక దగ్గరికి ఫామ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి తురుమును వేయడం వలన టేస్ట్ మరింత పెరుగుతుంది. కొబ్బరి తురుమును వేసుకున్న తర్వాత మరొక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనం తీసుకున్న బౌల్ నుండి నెయ్యి అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 4 దంచిన యాలకులను వేసుకోవాలి. అలానే ఒక చిటికెడు ఉప్పును వేసుకోవాలి. చూడండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
ఇలా చిటికెడు ఉప్పుని వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న యాలకులు అనేవి రాగి పిండికి కలిసిపోయేలాగా కలుపుకుంటే సరిపోతుంది. వీలైతే కొద్దిగా వేయించిన జీడిపప్పు పలుకులను వేసుకున్నా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా సరే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలాగా కరిగిపోతుంది. ఇటువంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.